Hi friends, welcome to our channel. So manashankarvaraprasadgaru వచ్చేస్తున్నారు పండక్కి. చెప్పాను కదా, వన్ సైడ్ బాస్ కొడితే ఎలా ఉండిద్ది అనేది మనం ఈసారి చూడబోతున్నాం. అంటే after reentry solid box office performance. Because boss ఇప్పుడు ప్రజెంట్ తన స్ట్రాంగ్ జోన్లో ఉన్నాడు. తన స్ట్రాంగ్ జోన్ ఏంటంటే కామెడీ మెయిన్ స్ట్రెంగ్త్. అది చాలామంది ఆయన జనరేషన్లో ఉండేటువంటి హీరోస్ చాలామంది చేయలేరు. అలాగే డ్యాన్స్ ఇంక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. హుక్ స్టెప్ ప్రతి ఒక్కళ్ళు ఊపేస్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా అదే. ఒక మీసాల పిల్ల, ఒక శశిరేఖ, ఒక మెగా మాస్ విక్టరీ సాంగ్, ఇవన్నీ is equal to hook step. అలా అయిపోయింది సోషల్ మీడియా సాంగ్ దిగాక. ఇప్పుడు మనకి తెలంగాణ జీవో కూడా వచ్చింది, ఆంధ్ర జీవో కూడా వచ్చింది. సో తెలంగాణ జీవో ఒకసారి మనం చూసుకుంటే 600 ప్రీమియర్స్. సో ఎల్లుండే మనకి ప్రీమియర్స్ పడబోతుంది. సో ఆ ఒక్కరోజు మాత్రమే 600 రూపాయలు కేటాయించారు తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్స్కి. అలాగే సింగిల్ స్క్రీన్స్ 7 రోజుల వరకు, అంటే 12 రోజులు, 12వ తారీఖు నుంచి మనకి 7 రోజులు అంటే 18వ తారీఖు వరకు, 18వ తారీఖు వరకు 7 రోజుల వరకు సింగిల్ స్క్రీన్స్ అయితే టికెట్ మీద 50 రూపాయలు పెంచుకోవచ్చు. మల్టీప్లెక్స్ అయితే టికెట్ మీద 100 రూపాయలు పెంచుకోవచ్చు. సో ఇది చూసుకుంటే తెలంగాణ జీవో. ఇంకా ఆంధ్ర జీవో విషయానికి వస్తే ప్రీమియర్స్ వచ్చేసి అంటే 11వ రోజున వేసేటువంటి ప్రీమియర్స్ వచ్చేసి 500 రూపాయల టికెట్. సో అలాగే సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్ చూసుకుంటే వారం రోజుల పాటు టికెట్ మీద 100 రూపాయలు సింగిల్ స్క్రీన్స్కి. అలాగే మల్టీప్లెక్స్ చూసుకుంటే 200 రూపాయలు. చెప్తున్నా కదా, మాస్ బ్యాటింగ్ ఉంటుంది. రీఎంట్రీ తర్వాత బాస్కి ఇది బిగ్గెస్ట్ కలెక్షన్ అవుతుంది. 400 కోట్ల గ్రాస్కి తక్కువ, ఒక్క రూపాయి తక్కువ వచ్చినా నా ఛానల్ అన్ఫాలో కొట్టేయండి. నేను బల్ల గుద్ది మరీ చెప్తున్నాను నేను ఖచ్చితంగా. అంటే అనిల్ రావిపూడి కెరియర్లో అండ్ బాస్ కెరియర్లో కూడా, ఇద్దరు కెరియర్లో కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది కలెక్షన్స్ పరంగా. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అసలు ట్రైలర్లో మనకి ఏమీ చూపించలేదు, సినిమాలో చాలా ఉంది. చాలా అంటే చాలా. అంటే boss kind of body language, ఒక అత్తగేముడు అమ్మాయికి మొగుడు, ఒక ఘరానా మొగుడు, ఒక జై చిరంజీవ, అంటే మన vintage boss kind of body language ఎలా ఉండిద్దో సో అది ఖచ్చితంగా మనం రేపు సినిమాలో చూడబోతున్నాం. అలాగే ఇంటర్వెల్ బ్యాంగ్ అంటే దాని గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇంటర్వెల్ బ్యాంగ్ అది చూసిన తర్వాత మీరు పాప్కార్న్కి టాయిలెట్కి కూడా బయటికి వెళ్ళరు. నెక్స్ట్ ఏం జరుగుద్రా అనేటువంటి ఎగ్జైట్మెంట్, ఆ ఎలివేషన్ ఇచ్చి పడదొబ్బాడు అనిల్ రావిపూడి బాస్కి. ఆ రేంజ్ హై, ఆ హైతో మీరు కూర్చుని ఉండిపోతారు, బయటికి కూడా వెళ్ళాలనిపించదు. కనీసం టాయిలెట్కి, పాప్కార్న్కి, ఐస్ క్రీము, సమోసా ఏం కొనుక్కోరు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుద్దా అనేటువంటి హై ఇచ్చాడు అనిల్ రావిపూడి. ఇదైతే మార్క్ my words. So మీరు ఎంతలా ఎదురు చూస్తారు, మీరు ఏ ఏరియాలో సినిమా చూస్తారనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.